తెచ్చుకోమని, నీ చిత్తానుసార మాటలు మాత్రమే నా నోటంట నేను రెప్పించి నీ నామాన్ని ఘనత తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్. Praise Lord, hallelujah. ప్రియ దేవుని సంగమా, మనము వెంబడిస్తున్నటువంటి దేవుడు సజీవుడైనటువంటి దేవుడు. మన దేవుడు మాట మారదు. ఆయన గడుకో నిర్ణయాన్ని తీసుకోడు, సెకండ్కో నిర్ణయాన్ని తీసుకోడు, ఆయన రోజుకు ఒకలా ప్రవర్తించడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్పాడంటే, ఆకాశము భూమి గతిస్తాయి కానీ నా మాటలు గతించవు అని చెప్పారు. హల్లెలూయా. ఆకాశము భూమి గతించిపోతాయి, నా మాటలు గతించవు. ప్రియ దేవుని సంగమా, మీతో నేను పంచుకున్నటువంటి సందేశాన్ని టైటిల్ ఏంటంటే, సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. మన సృష్టికర్తను స్మరణకు అంటే జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఈ రోజున క్రైస్తవ కుటుంబాల్లో అనేక మంది, చాలా మంది తాగుబోతులుగానే ఉండి తాగి చనిపోతున్నారు. చనిపోయి మనం కూడా ఇలాంటి కూడికలు పెట్టుకుంటూ ఉంటాం, పెట్టుకుని వాక్యం ప్రకటిస్తాం. అయితే వాస్తవానికి దేవుడు పరలోకం నుంచి మనం చూస్తా ఉన్నాడు. ఇక్కడ చేసిన సేవ అంతా కూడా గమనించి రేపొద్దున మాకు మీకు కూడా తీర్పు తీరుస్తాడు. సేవకులమైనటువంటి మాకైనా విశ్వాసులైన మీకైనా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్తున్నాడంటే, వాని వాని క్రియలు చొప్పున నేను జీతం ఇస్తాను అని చెప్తున్నాడు. ప్రియ దేవుని సంగమా, నేను మీతో పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఏదైతే చెప్పమన్నారో అది నేను మీతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. Revelation chapter fourteen verse thirteen, ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనం. ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనం.
ఇప్పటి నుండి ప్రభువునందు
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతులందు మృతులు ధన్యులని వ్రాయమని
మృతులందు మృతులు ధన్యులని పరలోకం నుండి ఒక స్వరము చెప్పగా వింటిని.
పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని.
నిజమే, వారు తమ ప్రయాసమును మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని.
నిజమే, వారు తమ ప్రయాసమును మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారు వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. సంగమా, జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక మనం గమనిస్తాం. అనేకమైనటువంటి ప్రవచనాలు మనం చూస్తాం. ఆ ప్రవచనాలు ఎలా అయితే తండ్రి దేవుడు ప్రవక్తల ద్వారా రాయించాడో అట్టి రీతిగానే ఈ భూమి మీద ఆయన పుట్టుక జరిగినట్టుగా మనం చూస్తాం. ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఏ ఏ విధంగా ఆయన సంభాషించాడో, ఏ విధంగా ఆయన మాట్లాడాడో మనము సువార్తలు చదివితే బాగా అర్థమవుతుంది. అయితే ఈ రోజున ఈ యోహాను దేవుని ద్వారా ప్రత్యక్షత పొందుకున్నాడు. దేవుని ప్రియ శిష్యుడు. ఇతను ఆత్మ ద్వారా నింపబడి అనేకమైన ప్రత్యక్షతలో ఇతను పొందుకున్నటువంటి అనుభవంలో నుంచి దేవుడు ఇతని ద్వారా మనకు చెప్తున్నటువంటి పాఠం ఏంటంటే, ప్రభువునందు మృతులు ధన్యులే, కానీ వారి క్రియలు మాత్రం వారి వెంట వస్తాయి. అయితే ఈ రోజు ఇక్కడ కూర్చున్న మనందరం కూడా ప్రభువుని వెంబడిస్తున్నాం, మనందరము కూడా క్రైస్తవులను చెప్పుకుంటున్నాం, మనందరి పేర్లు క్రైస్తవ పేర్లే. అయితే ఇప్పుడు ఎవరి గురించి అయితే మనం ఇక్కడ కూడికి ఏర్పాటు చేసుకున్నామో ఆయన పేరు రామారావు గారు. అయితే ఆయన మారు మనసు పొందలేదు, ఆయన ప్రభువుని అంగీకరించలేదు, ఆయన ప్రభు సన్నిధికి రాలేదు. అయినప్పటికీ ఆయన మరణించారు. మరణం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది, చావు అనేది ప్రతి వ్యక్తి ఎదుర్కొంటది. ఎందుకంటే బైబిల్లో ఏదైతే దేవుడు రాయించాడో అది మాత్రమే భూమి మీద జరుగుతుంది. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభు వారు సర్వ సృష్టికర్త, యేసు క్రీస్తు ప్రభు జీవాధిపతి, యేసు క్రీస్తు ప్రభు వాక్యమై ఉన్నాడు. అందుకే యోహాను ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడని బైబిల్ చెప్తా ఉంది. సంగమా, ఈ రోజు నేను మీతో పంచుకోవాల్సింది ఏంటంటే రామారావు గారి గురించి కాదు ఈ రోజు కూడిక, మన గురించి. ఎందుకంటే దేవుడు ఆయన చనిపోయాడు, ఆయన మారు మనసు పొందలేదు, ఆయన ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించలేదు, వాళ్ళ ఆయన పాపాలు క్షమించబడలేదు. అయితే ఆయన చనిపోయాడు. ఆయన పరలోకం వెళ్తాడంటారా? నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎవరు చెప్తారు పరలోకం వెళ్తారని? చెప్పండి ఒకసారి. ఎవరైనా చెయ్యెత్తగలరా? ఆయన పరలోకం వెళ్తాడంటే కనుక నేను ఇమీడియట్లీ బైబిల్ మూసుకుని నేను భీమవరం వెళ్ళిపోతాను. పరలోకం వెళ్ళడైనా వెళ్తాడండి. అయితే ఆయన పరలోకం వెళ్ళడు, కానీ ఇక్కడ కూర్చున్న మనము దేవుడిచ్చిన సమయం మనకి ఇంకా ఉంది. దేవుడు మనం పిలుచుకునే లోపు మన జీవితంలో కనుక వాక్యానుసారంగా లేకపోతే, మన జీవితంలో కనుక దేవుని దగ్గర సరైన కనబడకపోతే నశించిపోతాం. నశించిపోవడమే కాదు, నరకానికి వెళ్ళిపోతాం. నిత్యము యుగ యుగాలు కూడా నరకంలో మనం మన ఆత్మ అక్కడ ఉంటుంది. అయితే ప్రభు ఈ రోజు నీకు నాకు ఏం చెప్తున్నాడంటే, జాగ్రత్త, దినములు చెడ్డవి, దినములు చెడ్డవి, సమయాన్ని నువ్వు పోనివద్దు, సమయాన్ని సద్వినియోగం చేసుకో. అజ్ఞానం వలె కాక జ్ఞానం వలె నడుచుకున్నట్టు జాగ్రత్తగా చూసుకో. దినములు చెడ్డవి. ప్రియ దేవుని సంగమా, రేపేం జరుగుతుందో మనకు తెలియదు, మధ్యాహ్నం ఏం జరుగుతుందో మనకు తెలియదు, ఎల్లుండి ఏం జరుగుతుందో తెలియదు, నెక్స్ట్ మంత్ ఏం జరుగుతుందో తెలియదు, నెక్స్ట్ ఇయర్ ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ బైబిల్ మనకు హెచ్చరిస్తా ఉంది, దినములు చెడ్డవి, సమయాన్ని మీరు పోనివద్దు. ఏ దినములు ఏదో సంభవించినా మీకు తెలియదని బైబిల్ చెప్తా ఉంది. హల్లెలూయా! దేవునికి స్తోత్రాలు చెప్తామండి. హల్లెలూయా! ప్రియ దేవుని సంగమా, ఈ రోజున వాక్యము చెబుతా ఉంది. వాక్యము ఏ మాత్రము కూడా దేవుడు మార్చడు. మనం ఇచ్చిన ఆఫరింగ్ ని బట్టి మనం ఏదో దేవుని కొరకు పరిచయంలో చాలా బలంగా నేను దేవుని నిమిత్తం నేను ఏదో సేవ చేశాను అనుకుంటే దేవుడు తన యొక్క ఆలోచనని, డిసిషన్ ని మార్చుకోడు. కానీ బైబిల్లో ఏదైతే పొందుపరిచాడో, బైబిల్లో ఏదైతే ఆ యొక్క స్పిరిచువల్ లేఖన భాగాలు ఉన్నాయో దాని ప్రకారంగా మాత్రమే దేవుడు మూవ్ అవుతాడు. గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా! ప్రియ దేవుని సంగమా, ఈ రోజు నీకు నాకు కూడా దేవుడు ఏం చెప్తున్నాడంటే, మారు మనసు పొందావా? మారు మనసు పొందావా? పొందు. మారు మనసు పొందానని చెప్పి భ్రమలో ఉన్నావా? జాగ్రత్త, నశించిపోతాను. దేవుడు నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు. యేసు క్రీస్తు ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నశించిన దానికే నేను వెతికి రక్షించడానికి వచ్చాను అని చెప్తున్నాడు. అయితే బైబిల్ కూడా చెప్తుంది స్పష్టంగా, పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడలేడు, ఎవడు ప్రభువును చూడలేడని బైబిల్ చెప్తుంది. ఈ రోజు దేవుని సంఘం ఇక్కడ కూర్చున్న మనం అందరం కూడా నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఈ రాత్రే ఒకవేళ ప్రభు నేను పిలుచుకుంటే, లేదంటే ఈ రాత్రే ప్రభు మధ్యాకాశాలకు వస్తే, ప్రభు సంఘం కొరకు వస్తే, బోర్ శబ్దం మోగితే, దేవుడు బోర మోగితే, నువ్వు నిజముగా ప్రభువుని ఎదుర్కొంటావా? నువ్వు నిజముగా ప్రభువుని ఎదుర్కొంటావా? చెప్పండి గట్టిగా హల్లెలూయా. నువ్వు నిజముగా ప్రభువుని ఎదుర్కొంటావా? ఎదుర్కొనేటువంటి విశ్వాసము, ఎదుర్కొనే పరిశుద్ధత, ఎదుర్కొనే నిరీక్షణ, ఆ వాక్యానుసారమైన జీవితం నీలో ఉందా? దేవుని సంగమా, చాలా జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభు ఆషామాషి ఏం దేవుడేం కాదు, చూసి చూడట్టు వదిలేసే దేవుడేం కాదు. యేసుక్రీస్తు ప్రభు చాలా ప్రేమ స్వరూపే. యేసుక్రీస్తు ప్రభు లోక పాపను మోసుకునే దేవుని గొర్రెపిల్లే. యేసుక్రీస్తు ప్రభు చాలా ప్రేమైన వాడే. కానీ ఆయన లేఖన భాగానికి విరుద్ధంగా మనం బ్రతికితే ఎట్టి పరిస్థితుల్లో సహించలేడు. మోషే నా ఇల్లంతస్తులు నమ్మకస్తుడు అంటే మోషేను విడిచిపెట్టల. దావీదు నా హృదయానుసారుడు అంటే దావీదును విడిచిపెట్టల. అబ్రహాం అబ్రహాం ఏమన్నాడు? నా స్నేహితుడు అబ్రహాం అంటే అబ్రహాం కూడా విడిచిపెట్టలేదు. మనం చూడొచ్చు, వీళ్ళని కూడా దేవుడు హెచ్చరించినట్టుగా మనం చూస్తాం. అయితే బైబిల్లో ఈ రోజున కొత్త నిబంధనలు కూడా మనం చూస్తున్నాం, వాని వాని క్రియలు చెప్పు నేను జీతం నేను ఇస్తున్నానని చెప్తున్నాడు. నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, ఈ రోజు నువ్వు భక్తి చేస్తున్నావు, ఈ రోజు నీ చేతిలో బైబిల్ ఉంది, ఈ రోజు నువ్వు దినదినము ప్రార్థన చేసుకుంటున్నావు, నువ్వు చర్చికి కూడా వెళ్తున్నావు, చర్చికి అటెండ్ అవుతున్నావు. అయితే వాక్యానుసారంగా నువ్వు బ్రతుకుతున్నావా లేదా నీకు నువ్వు ప్రశ్న చేసుకో, నీకు నువ్వు ప్రశ్నించుకో. నేను వాక్యానుసారంగా బ్రతుకుతున్నానా లేదా, వాక్యానికి విరుద్ధంగా కనుక నా జీవితంలో ఉంటే కనుక ఇమ్మీడియట్ కరెక్ట్ చేసుకోవడం మనకి చాలా ప్రాముఖ్యం. ఈ రోజు రామారావు గారితో కదా మాట్లాడుతుంది, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే రామారావు గారు చనిపోక ముందు నేను బొండాలకు చాలా సార్లు వస్తూ ఉండేవాడు. ఒకసారి పైకి వెళ్ళి ఆయనతో మాట్లాడాను. ఆయన మారు మనసు పొందండి, బాప్తిస్మం ఇచ్చేస్తారు పాస్టర్ గారు అన్నాను. ఆ పొందుతానండి అన్నాడు, కానీ పొందలేదు, చనిపోయాడు ఆయన. నేను చాలా సార్లు ప్రార్థనకు వచ్చినప్పుడు నా కళ్ళ ముందే తాగుతూ కనపడేవాడు ఆయన. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ప్రియ దేవుని సంగమా, చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుడు రోషము కలిగిన దేవుడు, ఆషామాషి దేవుడు కాదు మనం కనుగొన్న దేవుడు. ఈ రోజు ప్రపంచం మొత్తం యేసుక్రీస్తు ప్రభు తట్టు తిరుగుతుంది, యేసు ప్రభువుని వెంబడిస్తుంది. ఒకప్పుడు అన్య జనులుగా ఉన్నవాళ్ళు యేసుక్రీస్తు ఎవరైతే వద్దనుకున్నారో వాళ్ళు ఈ రోజున బైబిల్ పట్టుకుని సేవ చేస్తున్నారు. బైబిల్ ఏం చెప్తుందంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభు, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాను అని దేవుడు ఏ విధంగా రాయించారో సమస్త జనులకి ప్రార్థన మందిరం అనబడుతుంది. ఈ రోజున అవన్నీ కూడా భూమి మీద నెరవేర్చబడుతున్నాయి. ఇక మీదట కూడా బైబిల్లో ఏదైతే దేవుడు రాయించాడో తన రాకడ వచ్చేటప్పుడు ఏం జరుగుతాయన్నాడో అవన్నీ జరిగి తీరుతాయి. హల్లెలూయా! దాన్ని ఎవడు ఆపలేడు, దాన్ని ఎవడు ఆపలేడు, దాన్ని ఎవడు ఆపలేడు. దాన్ని ఆపగల సమర్థత మనకు లేదు. ఎందుకంటే ప్రభు చెప్పాడు, ఆకాశము భూమి గతిస్తాయి కానీ నా మాటలు గతించమని ప్రభు చెప్పాడు. దేవుని సంగమా, ఎందుకు చెప్తున్నానంటే మీకు నాకు సాక్ష్యం చాలా సార్లు చెప్తా ఉంటాను. నేను అన్య కుటుంబం నుంచి రక్షించబడ్డాను. ఎవరో నాకు నువ్వు సేవ చెయ్యి, నిన్ను దేవుడు వాడుకుంటాడు నాకు చెప్పలేదు. కానీ నా తల్లి గర్భంలో ఉండగా నాకు సేవ, నన్ను సేవకు అప్పగిస్తే నాకు చెప్పలేదు నువ్వు సేవ చేయాలని. అయితే నేను సింగపూర్ వెళ్ళాను. సింగపూర్ లో ముఖాముఖిగా దేవుని స్వరాన్ని నేను విన్నాను. దేవుడు నాతో మాట్లాడితే నా విగ్రహాల ఫోటోలన్నీ కూడా నేను ఒక డస్ట్ బిన్ లో పాడేశాను. అక్కడి నుంచి నా ప్రయాణం స్టార్ట్ అయింది క్రైస్తవ జీవితం. అక్కడి నుంచి ఎన్నో అనుభవాలు, ఎన్నో దెబ్బలు, ఎన్నో హింసలు, ఎన్నో బాధలు. సినిమాకి వెళ్తే ఎవరో మాట్లాడు, లోకంలో తిరిగితే ఎవరో మాట్లాడు, కానీ బైబిల్ పట్టుకుని వెళ్తే మాత్రం మారిపోయాడంట, మతం పుచ్చుకున్నాడంటే, దేవుణ్ణి నమ్ముకున్నాడంట, కాపుడిగా పుట్టావా, ఈ విధమైన మాటలు మాట్లాడారు. ఇన్ని మాట్లాడినా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. దేవుడి మాట నేను విన్నప్పుడు వాళ్ళందరి ఎదుట నా తల ఎత్తాడు తప్ప నా తల దించలేదు. హల్లెలూయా. అయితే ఈయన ఎవరు? ఈయన సజీవుడైన దేవుడైతే మాత్రమే నాకు సహాయం చేయగలుగుతాడు. ఈయనలో జీవం ఉంటే మాత్రమే నన్ను హెచ్చించగలుగుతాడు. ఈయన సర్వశక్తిమంతుడు అయితే మాత్రమే నన్ను నిలబెడతాడు. ఈయన సర్వశక్తిమంతుడు కనుక ఈ రోజు నా నా బంధువులు ఎదుట నిలబెట్టాడు. హల్లెలూయా. నేను మీతో చెప్పేది ఏంటంటే, వాక్యం ఏది చెప్తుందో దాని ప్రకారంగా దేవుడు నిర్ణయాలు తీసుకుంటాడు, దాని ప్రకారంగా మూవ్ అవుతాడు తప్ప, రామారావు గురించి మాకు తెలుసు, ఆయన గురించి, ఆయన చనిపోయారు. ఈ రోజు నీతో నాతో సజీవని మనతో మాట్లాడుతున్నాడు. నీ పరిస్థితి ఎలా ఉంది? నీ జీవితం ఎలా ఉంది? అసలు మారు మనసు ఉందా? అసలు వాక్యానుసారమైన జీవితం కనబడుతుందా? జాగ్రత్త, నేను నీకు తీర్పు తెచ్చబోతున్నాను, నీ క్రియలు బట్టి తీర్పు తెచ్చబోతున్నాను. నీ పేరు కనుక జీవ గ్రంథంలో కనబడకపోతే, నిన్ను కనుక యేసుక్రీస్తు ప్రభు యాక్సెప్ట్ చేయకపోతే నువ్వు నరకానికి వెళ్తావని బైబిల్ చెప్తా ఉంది. నువ్వు నరకానికి వెళ్తావు. ఎక్కడికి వెళ్తావు? నరకానికి. మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాం. భార్య భర్తలు గొడవ పడతారు. గొడవపడి కిరసనాలు పోసేసుకుని అంటించేసుకుంటారు భార్య. అంటించేసుకుని ఒక గంట రెండు గంటలు ఏమైతే బర్న్ అయిపోద్ది, కాలిపోద్ది. అప్పుడు ఆమెను ప్రత్యేకమైన రూమ్ లో పెడతారు. ఆమె దగ్గరికి ఎవరు వెళ్ళలేవరు, ఏ అరిటాకులో ఏ ఆమె మీద పెడతారు. అప్పుడు మనం వెళ్ళామనుకోండి, ఏమన్నా నువ్వు ఎలాగుంది నీ జీవితం అంటే, నేను చనిపోవాలనుకుంటున్నాను, నా ప్రాణం పోతే పోగలేదు అంటే. ఎందుకు తెలుసా? ఒక అరగంట గంట తన యొక్క బాడీ అంతా కాలిపోయింది, బర్న్ అయిపోయింది, మొత్తం శరీరం నుంచి వేడి మంట, అసలు బ్రతకలేకపోతుంది, ప్రాణం పోతే పోండి అనుకుంటుంది. ఒక అరగంట గంట కాలితే అంత అంతలా భయపడితే యుగ యుగాలు కూడా నరకంలో నరకంలో అగ్ని ఆరదు పురుగు చావదని యేసు చెప్పాడు. హల్లెలూయా. ఆ నరకాన్ని తప్పించే సామర్థ్యత ఎవరికి ఉంది? యేసుక్రీస్తు ప్రభువుకు ఉంది. యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు, నా మాట వినుడు అనేటువంటి మాట మనం చెప్తున్నాడు. ఈ రోజు మనం ఆయన మాట వినాలని కోరుకుంటున్నాడు. ఈ రోజు నా రామారావు గారి గురించి మనం చూడొచ్చు. ఈ రోజు మీ కుటుంబాల్లో కూడా ఇంకా ఎంతమంది తాగుతూ చర్చికి రాకుండా ఉన్నారు, ఇంకా ఎంతమంది పిల్లలు చర్చికి రావట్లేదు, ఇంకా ఎంతమంది దేవుని గురించి ప్రార్థన చేసేవారుగా ఉన్నారు. మీ కుటుంబంలో మీ పిల్లల పరిస్థితి ఏంటి, మీ కుటుంబంలో మీ బంధుమిత్రుల పరిస్థితి ఏంటి, మీ కుటుంబంలో ఉన్న భర్తల పరిస్థితి ఏంటి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. చనిపోతే నరకం తప్ప పరలోకం ఇవ్వడు దేవుడు. ఎందుకంటే మేము మైకి పెట్టి దేవుడు ఇచ్చేసాడు, పరలోకం వెళ్ళిపోయారంటే కనుక దేవుడు మమ్మల్ని అక్కడ నరకానికి తోసేస్తాడు. హల్లెలూయా. వాక్యాన్ని మేము అబద్ధంగా చెప్పి, లేదంటే మనుషులకు భయపడి మేము తిప్పేసి అనుకోండి, దేవుడు అక్కడ మా మెల్ల తిప్పేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్దాము. హల్లెలూయా. దేవుని వాక్యము చెబుతా ఉంది, ఆకాశము గతించిపోతాయి కానీ నా మాటలు గతించవు. ఆయన మాటలు గతించమని బైబిల్ చెప్తా ఉంది. ఈ రోజు మనం చదువుకున్న లేఖన భాగం నుంచి వారి క్రియలు వారి వెంట వస్తాయి. ప్రభువుని నేను నిద్రించాను కానీ నా క్రియలు వెంట వస్తాయి. కానీ రామారావు గారు ప్రభువుని నిద్రించలా, రామారావు గారు మారు మనసు పొందలా, రామారావు గారు బాప్తిసం తీసుకోవాలా, రామారావు గారు చర్చికి రాలా. ఈ రోజు నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రోజు నీతో నాతో దేవుడు మాట్లాడు. చూడండి ఒకసారి యోహాను సువార్త John chapter three, John chapter three verse one through five. యోహాను సువార్త మూడవ అధ్యాయం, యోహాను సువార్త మూడవ అధ్యాయం మొదటి నుంచి మనం చదువుదాం.
యూదుల అధికారి అయిన నికోదేము పరిసయ్యుడు ఒకడు ఉండెను.
ఎస్, యూదుల అధికారి నికోదేమును పరిశుడు ఒకడు ఉండెను.
అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి,
అతను రాత్రి ఆయన వద్దకు వచ్చి, బోధకుడా, నువ్వు దేవుని వద్ద నుంచి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము.
బోధకుడా, దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని
దేవుడు అతనికి తోడే ఉంటేనే గాని
చేయుచున్న సూచక క్రియలను ఎవడు చేయలేడని
నీవు చేయుచున్న సూచక్రియలు ఎవరూ చేయలేడని ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను. అందుకే యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని
అతడు దేవుని రాజ్యమును చూడలేడని
అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్తున్నాను.
నీతో నిశ్చయంగా చెప్తున్నాను. అందుకు నికోదేము, అసలు
అందుకు నికోదేము, చాలా ఒక్క ఒక్క నిమిషం మీరు చూడొచ్చు, యోహాను సువార్త మూడో అధ్యాయం మనం మొదటి నుంచి చదువుతున్న ఈ లేఖన భాగంలో నికోదేము, ఇతనికి ధర్మశాస్త్రం గురించి బాగా తెలుసు, లేదంటే తోమా అని కూడా పిలుస్తారు తెలుసు, ఇటువంటి తోరా అంటారు, తోరా అని కూడా కూడా పిలుస్తారు. ఇలాంటి జ్ఞానవంతుడు యేసుక్రీస్తు ప్రభుని ఒక ఆయన దగ్గరికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే, ఈయన భూమి మీద ఉన్నప్పుడు ఈయన మాటలు చాలా సమాధానంగా ఉన్నాయి. ఈయన అనేక మందిని స్వస్థపరుస్తున్నాడు, అనేక మందిని బాగు చేస్తున్నాడు, ముఖ్యంగా అనేక మంది జీవితాలు ఈయన బాగు చేస్తున్నాడు. ఈయన ఒక రోజు ఈయన దగ్గరికి వచ్చి ఎవరో లేనప్పుడు అక్కడున్న యూదులకు భయపడి, ఆ ఇజ్రాయిల్ ప్రజలకు భయపడి, లేదంటే ఆ పరిసయ్యులకు భయపడి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు భయపడి రాత్రి వాళ్ళు ఈయన దగ్గరికి వచ్చి, కూడా అనేటువంటి ఆయనతో సంభాషిస్తున్నప్పుడు ఆయన పొగుడుతున్నాడు. నువ్వు దేవుని దగ్గర నుంచి వచ్చావు, నిజంగా నువ్వు దేవుని కుమారుడు అంటే యేసయ్య దాన్ని బట్టి సంతోషించట్లేదు, కానీ అసలు నువ్వు కొత్తగా జన్మిస్తే దేవుని రాజ్యం రావయ్యా అంటున్నాడు. ఏంటి? యేసయ్య పొగిడితే యేసయ్య సంతోషించేవాడు కాదు, యేసయ్యని పొగిడితే పడిపోయేవాడు కాదు. యేసయ్యకి ఏం కావాలంటే ఆయన ఏదైతే వాక్యం ఇచ్చాడో ఆ వాక్యానుసారంగా జీవించడము మనం మనం జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మనం జీవించాలంట. అందుకే యేసయ్య నికోదేమును అక్కడ పొగుడు, యేసయ్యని నికోదేము పొగుడుతుంటే ఓ మంచి నికోదేము చాలా బాగా గుర్తించావని దేవుడు ఏమో అక్కడే సంతోషించట్లేదు. కానీ ఒకడు కొత్తగా జన్మిస్తే గాని దేవుని రాజ్యంలో రాలేడు. ఎందుకంటున్నాడు యేసయ్య? ఎందుకు చెప్తున్నాడు? నెక్స్ట్ చదవను ఒకసారి.
అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగ జన్మింపగలడు?
అందుకు నికోదేము, ఈ ముసలివాడైన వాడు మనిషి ఎలా జన్మిస్తాడు?
రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా
రెండో వారు తల్లి గర్భం ముందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడుగ్గా యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తే గాని
అని ఆయన అడగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తే దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని
దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్తున్నా.
నీతో నిశ్చయముగా చెప్తున్నాను.
సంఘం అప్పుడు చెప్పండి, వెళ్ళిపోతారా రామారావు గారు పరలోకం? వెళ్ళిపోతారా పరలోకం? ఆయన ఆత్మ సంతోషంగా ఉంటుందా? ఆయన ఆత్మ సమాధానంగా ఉంటుందా? ఎక్కడికి వెళ్తుంది ఆత్మ? రేపు పొద్దున తీర్పు అయిన తర్వాత దేవుడు ఎక్కడ పంపిస్తాడు ఆత్మని? ఏ దేవుడు నీతో నాతో కూడా మాట్లాడతాడు, జాగ్రత్త, నువ్వు ఎలా బ్రతుకుతున్నావు, నీతి మూలంగా ఆత్మూలంగా జన్మించావా? నేను కూడా నీ క్రియలు చూస్తున్నా, నీ యొక్క జీవితాన్ని అంతా గమనిస్తే ఒక రోజు రాని వస్తుంది, మనందరము యేసు క్రీస్తు సింహాసనం ఎదుట, ధవల సింహాసనం ఎదుట నిలబడతాం. ఆయనకి ఏం సమాధానం చెప్తాం? ఆయనకి ఆయన అడిగిన ప్రశ్నకి మన దగ్గర జవాబుందా? యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు ఈ రోజున. ప్రియ దేవుని సంగమా, నీతో నాతో కూడా చెప్తున్నాడు, వాక్యం చాలా విలువైంది. యేసుక్రీస్తు ప్రభు చాలా గొప్ప దేవుడు, మనం కలుగున్న దేవుడు చాలా ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆయన యుగ యుగాలు కూడా సజీవుడైనాడు. అందుకే హీబ్రూ చాప్టర్ థర్టీన్ అంటాడు, యేసు క్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు.
నాడు
ఆయన ఏకరీతిగా ఉన్నాడని బైబిల్ చెప్తా ఉంది. యేసుక్రీస్తు ప్రభు అడిగాడు అనుకోండి, రామారావు గురించి ప్రసంగించాను అనుకోండి, నేను దేవుడు చూస్తున్నాడు, దేవుడు నన్ను సంతోషిస్తాడా? దేవుడు నాకు రివార్డ్ ఇస్తాడా? దేవుడు నా పేరు జీవగ్రంథంలో రాస్తాడా? నేను ఆయన గురించి పొగడేస్తున్నాను, నో డప్పు కొట్టేస్తున్నాను, ఏదో చేస్తున్నాను, దేవుడు రేపు పొద్దున్న తన సేవకుడిగా నన్ను ఇక మీద కూడా వాడుకోగలుగుతాడా? ఎందుకంటే సంగమా చెప్తుంది, చావైనా బ్రతికైనా సేవకు వచ్చిన తర్వాత ఒకవేళ చనిపోయినా సరే యేసుక్రీస్తు యుగ యుగాలు జీవిస్తాము. కానీ వాక్యానికి విరుద్ధంగా కనుక మేము ప్రకటిస్తే మమ్మల్ని దేవుడు ఊరుకోడు. ఈ దేవుని సంగమా, సేవ అంటే ఆషామాషి కాదు. సేవ అంటే ఏదో వచ్చాము, ట్రైనింగ్ అయిపోయి వెళ్ళిపోయిన పరిస్థితి కాదు. ఎందుకో చెప్పిన యాకోబు అంటున్నాడు, మీరందరూ కూడా మీకు అందరికీ కఠినమైన తీర్పు ఉంటుంది, జాగ్రత్త, మీరు బోధకులు కాకూడదు అనేకులు అని చెప్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. కఠినమైన తీర్పు ఉంటుంది మాకు. ఆ తీర్పు ఎలా ఉంటుందో ఆ తీర్పు దినాన్ని మా క్రియను బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. అయితే పరలోకం, లేదంటే నరకం, ఎవడో కాపాడలేడు అక్కడ. ఈరోజు దేవుడు నీతో నాతో కూడా చెప్తున్నాడు, రామారావు గారు సమయం ఇచ్చాను, రామారావుకి అనేక మంది సంవత్సరాలు బతికాడు, అనేక సంవత్సరాలు సువార్త ప్రకటింపజేశాను, అనేక మంది వచ్చి ప్రార్థన చేశారు, అనేక మంది సువార్త చెప్పారు, చర్చికి రమ్మని కానీ రాలా, నశించిపోయింది ఆత్మ. ఈరోజు నీకు నాకు చెప్తున్నాడు, ఈ రోజున దేవుడు దినములు చెడ్డవి, సమయాన్ని మీరు పోనివ్వద్దు, సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే అజ్ఞానంతో నడవద్దు, జ్ఞానంలో మీరు నడుచుకోండి అని చెప్తున్నారు. ఈ రోజు మీ కుటుంబాల్లో మీకు తెలిసిన వారు ఎవరైతే ఇంకా తాగుబోతులుగా ఉన్నారో, ప్రభు చర్చికి రావట్లేదు, ప్రభుకు దూరంగా ఉన్నారో, మీ పిల్లలతో సహా ఈ రోజు మీరు ప్రార్థించాలి, భారంగా కన్నీరు విడవాలి. ఎందుకంటే నశించిపోతే దేవుడు మిమ్మల్ని మాత్రమే లెక్కడుతాడు. ఎవరు లెక్కడుతాడు? మిమ్మల్ని లెక్కడుతాడు. చూడండి, ఈ రోజున యోహాను సువార్తలో మనం చదువుకున్న ఆ యొక్క లేఖన భాగం చూస్తే యేసయ్య ఏమంటున్నాడు? ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించకపోతే దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడు, దేవుని రాజ్యంలోకి రాలేడు అని బైబిల్ చెప్తా ఉంది. ఈ రోజున నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించిన అనుభవం మనకుందా? ఈ రోజున ప్రతి విశ్వాసి, ప్రతి క్రైస్తవుడు నీటి మూలంగా ఆత్మ మూలంగా మీరు జన్మించారా? ఈ రోజున వాక్యం ఏం చెబుతుందో దాని ప్రకారంగా మీరు నడవాలని ప్రభు పేరట కోరుకుంటున్నాను. వాక్యం ఏం చెబుతుందో దాని ప్రకారంగా మాత్రం మీరు నడిస్తే దేవుడు మీకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుడు ఏమిస్తాడండి? నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలని ప్రభు పేరట నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మారు మనసు లేని జనాంగం గల మనం ఉండకూడదు, కానీ మారు మనసు పొందులని బైబిల్ హెచ్చరిస్తా ఉంది. మారు మనసు పొందుదాం. యేసు క్రీస్తు ప్రభుని ఇంకా ఎవరైతే సొంత రక్షణ అంగీకరించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ నిమిత్తం మీరు భారం కలిగి ప్రార్థన చేయాలని ప్రభు కోరుకున్న, ప్రభు పేరట కోరుకున్న. రామారావు గారు మన ప్రసంగం వింటలేదు, కానీ దేవుడు నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు. నీటి మూలంగా ఆత్మూలంగా ప్రతి వ్యక్తి జన్మించకపోతే దేవుని రాజ్యం రాలేదని ప్రభు చెప్పాడు. ప్రభు చెప్పింది జరుగుద్దా? సేవకులు మేము చెప్పింది జరుగుద్దా? బైబిల్ చెప్పింది జరుగుద్దా? లేదంటే మేమేదో మాట్లాడితే జరిగిద్దా? బైబిల్ చెప్పింది మాత్రమే జరుగుద్ది. ఈ రోజు నువ్వు నేను గుర్తు పెట్టుకోవాలి, నీ చేతిలో ఉన్న బైబిల్ అయితే రెండు వందల యాభై రూపాయలు, మూడు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అనుకున్నావేమో, అది యేసు క్రీస్తు యొక్క మనసు, యేసు క్రీస్తు యొక్క ఆలోచన, యేసు క్రీస్తు యొక్క జీవపు ఊట, అవన్నీ కూడా మనకు అవసరం. అవి పట్టుకుని నడిస్తే, అందుకే దేవుని వాక్యం విని దాన్ని గైకుని వారు మాత్రమే ధన్యులని ప్రభు చెప్పాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. ఈ రోజు ఒక చిన్న ఇంకొక చిన్న సందేశం చెప్పి మీకు చేస్తాను. ప్రసంగి గ్రంథం ఒకసారి తెరుద్దాం మనం. ప్రసంగి ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం. ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయం మీరు అందరూ తెరవచ్చు ఒకసారి. ప్రసంగి గ్రంథంలో ఏం రాయబడిందో మనం చూద్దాం. ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయం మనం చూస్తే, దుర్దినము రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరం రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రంలో చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఈ రోజున బాల్య దినాల్లో సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. ఈ రోజున క్రైస్తవ కుటుంబాల్లో బాల్యంలో ఉండగానే సినిమా సినిమా హీరోలు పోస్టులు పెట్టుకుంటున్నారు పిల్లలు, సినీ సినిమాలు తిరుగుతున్నారు, తాగుబోతులు అయిపోతున్నారు, చిన్న వయసులోనే ఆల్కహాల్ సేవిస్తున్నారు, చిన్న వయసులోనే అవయవాలు పాడైపోతున్నాయి, చిన్న వయసులోనే కిడ్నీలు పాడైపోతున్నాయి, చిన్న వయసులో నశించిపోతున్నారు. ఇలా అనేక మంది నశించిపోతున్నట్టుగా మనకు చూస్తున్నాం. ఈ రోజున ఒక పేట కాదు, ఎన్ని పేటలు ఉన్నాయో, ఎన్ని క్రైస్తవ పేటలు ఉన్నాయో, అన్ని క్రైస్తవ పేటలు కూడా యవనస్తులు నశించిపోతున్నారు. కానీ దేవుడి గురించి పరిచయం చేసేవాళ్ళు తక్కువ అయిపోయారు, దేవుడి గురించి చెప్పేవాళ్ళు తక్కువ అయిపోయారు, మనుషుల గురించి చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు, వాళ్ళ గురించి వాళ్ళు పొగిడేది ఎక్కువైపోయింది. ఈ రోజున బైబిల్ చెప్తా ఉంది, నీ సృష్టికర్త గురించి చెప్పు, నీ సృష్టికర్త గురించి పరిచయం చేయి, నీ సృష్టికర్త గురించి వివరించు. వాళ్ళు ఏమవుతారు తెలుసా? మన పిల్లలకి ఆస్తి ఇవ్వకపోయినా పర్లేదు, చదువు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ సృష్టికర్తను పరిచయం చేసామనుకోండి. బైబిల్లో యబ్బేజు అనేటువంటి ఒక భక్తుడు ఉన్నాడు. అతను తల్లి ఇది వ్యాధి నుండి అని పెట్టింది తల్లి. కానీ జీవము గల దేవుడి గురించి తెలుసుకున్నాడు. దేవుడి దగ్గరికి ప్రార్థన చేశాడు, ప్రభు నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులు విశాలపరచుంటే అతను అడిగినట్టుగానే దేవుడు అతనికి దయచేశాడంట. హల్లెలూయా. నిజముగా దేవుణ్ణి పరిచయం చేయగలిగితే ఈ రోజు సంఘమైనటువంటి మనము మన పిల్లలకి, మన కుటుంబీకులకి, మన రక్త సంబంధులకి పేరుకు మాత్రమే క్రైస్తవులు, కానీ మన పిల్లల జీవితంలో యేసు ప్రభు లేడు, వారికి మారు మనసు లేదు. ఈ రోజు కొంతమంది యజమానులు మారు మనసు లేదు, కొంతమంది తాగుతున్నారు, చర్చికి రావట్లేదు. అలాంటి వాళ్ళతో మనం భారం కలిగి ప్రార్థన చేసే వారుగా ఉండాలి. వాళ్ళకి మనం యేసు ప్రభు గురించి ఇంకా ప్రకటించే వారుగా మనం ఉండాలి. యేసు ప్రభు రాబోతున్నాడు. యేసు ప్రభు వచ్చేటప్పటికి ఒకవేళ వాళ్ళ సిద్ధపాటు లేకపోతే, వాళ్ళ సరైన మారు మనసు లేకపోతే, వాళ్ళు ఆ సృష్టికర్తను వాళ్ళ స్మరణకు తెచ్చుకోకపోతే చాలా ప్రమాదము, చాలా ప్రమాదం. మన పరలోకంలో ఉంటే మీ రక్త సంబంధులు, మీ పిల్లల నరకంలో ఉంటారు, మీరు చూడాల్సి వస్తుంది. మీ దేవుని సంగమా, చాలా ప్రమాదకరమైనటువంటి దినాలు మనం ఉన్నాం. ఈ రోజున ప్రపంచానికి రోజుకి అనేక మంది చచ్చిపోతారు, వేలలో చచ్చిపోతారు. కానీ కొంతమంది ప్రభు నమ్ముకున్న వాళ్ళు ప్రభుని నిందిస్తారు, కొంతమంది ప్రభు నమ్ముకోక లోకంలోనే బ్రతికి పాపంలోనే జీవించి చనిపోతూ ఉంటారు. ప్రతి వ్యక్తిని దేవుడు తీర్పు తీరుస్తాడంట. మనం రెవల్యూషన్ చాప్టర్ ట్వంటీలో ఉంది, ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో ప్రతి వ్యక్తికి దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. వాని వాని కిరీటం చేతిలో ఇవ్వబోతున్నాడు. Revelation chapter twenty one verse twenty seven అంటున్నాడు, ఎవరి పేరైతే జీవ గ్రంథంలో లేదో వాడు ఖచ్చితంగా దేవుని రాజ్యానికి రావడం చెప్తున్నాడు. ఈ రోజున గొర్రె గొర్రె పిల్ల యొక్క వివాహోత్సవం ఉంది. ఇంకా అనేకమైన బహుమతులు మనకు ఉన్నాయి. తెల్లని రాత్రులు ఇస్తాడు జయించేవాడికి. యేసుతో యుగ యుగాలు ఉంటాం, యేసు సింహాసనం దగ్గర ఉంటాం, తండ్రి దేవుడు సింహాసనం దగ్గర ఉంటాం, యేసు క్రీస్తు గొర్రెపిల్ల ఉంటాడు. మనం యుగ యుగాలు ఆయన సేవించబోతున్నాం, ఆయన ఆరాధించబోతున్నాం. అంత గొప్ప ధన్యత మనం పోగొట్టుకోకూడదు. శాశ్వతమైనటువంటి లోకం ఏదైనా పరలోకం, అశాశ్వతం ఏదైనా ఈ భూమి మీద ఉన్నటువంటి జీవితం. ఇది డెబ్బై లేదంటే ఎనభై. ఈ బ్రతుకు దేవుని కొరకు బ్రతికితే, దేవుడు చెప్పింది చేస్తే, దేవుడికి లోబడితే, దేవుడికి భయపడితే, దేవుడు చెప్పింది చేసుకుంటూ వెళ్తే చనిపోయిన తర్వాత యేసును చూస్తాం. యుగ యుగాలు యేసుతో మనం సంచరిస్తాం, జీవిస్తాం. హల్లెలూయా. ఏది కావాలో మనమే తెలుసుకోవాలి. అందుకే జీవ మరణం నీ నాలుగు వర్షంలోనే ఉన్నాయని ప్రభు బైబిల్ చెప్తుంది. ఈ రోజు ఇక్కడ చూడొచ్చు, సృష్టికర్తను పరిచయం చేసే వాళ్ళు కనబడట్లేదు. సృష్టికర్త గురించి వాళ్ళ పిల్లలకు పరిచయం చేయట్లేదు, వాళ్ళ కుటుంబీకులు పరిచయం చేయట్లేదు. ఈ రోజున మనం ఏం చేస్తున్నాం మన పిల్లలకు పరిచయం. వాడు అడిగితే ఫోన్ కావాలి మమ్మీ, నాకు వివో కావాలి, ఒప్పో కావాలి, లేదంటే శాంసంగ్ కావాలి, ఏం చేస్తున్నావు అయితే అప్పు అప్పు చేస్తావో, నువ్వు బయట దేశంలో ఉన్నావు కదా, నాకు యాభై వేలు ఐఫోన్ కావాలి, లేదంటే కేటీఎం బైక్ కావాలి, అది కావాలి, ఇది కావాలి, పల్సర్ బండి కావాలంటే చక్కగా కొనిస్తారు. కానీ వాడు ఇక్కడ చక్కర్లు కొట్టి యాక్సిడెంట్ అవుతుంది, లేదంటే ఏ అమ్మాయిని తిరిగి మారు మనసు లేకుండా జీవితం పాడు చేసుకుంటారు. చిన్న వయసులోనే పాడైపోతున్నారు, చిన్న వయసులోనే. ఈ రోజు ఎందుకంటే మనకు బాధ ఉండకపోవచ్చు, మన కుటుంబీకుడు కాదుగా, మన రక్త సంబంధి కాదు కదా, నా తమ్ముడు కాదు కదా, ఆడెవడో కదా అనుకుంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నా పోలికలో ఉన్నారు ఈ చిన్న వాళ్ళు ఒక్కడు కూడా నశించడం నాకైతే ఇష్టం లేదు అంటున్నాడు. ఈ రోజున భీమవరం చూస్తే వందల మంది సేవకులు ఉన్నాం, వందల మంది సేవకులు రేపు దేవుడు సింహాసనం దగ్గర నిలబడతాం. ఏమని సమాధానం చెప్పగలుగుతాం? ఏమని సమాధానం చెప్పగలుగుతాం? ఒకసారి ప్రియ దేవుని సంగమా, ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరిట కోరుకుంటున్నాను. దేవుని రాకడ వచ్చేటప్పటికి దేవుని రాకడలో మనం ఉండాలంటే కనుక, దేవుని రాజ్యంలో మనం వెళ్ళాలంటే కనుక మనలో ఏం కావాలంటే మారు మనసు కావాలి. ఏం కావాలి? మారు మనసు కావాలి. మారు మనసు పొంది పాపక్షండి బాప్తిసం తీసుకోండి, పరిశుద్ధాత్మని వరం అప్పుడు మీరు పొందుతారని బైబిల్ చెప్తా ఉంది. నీటి మూలంగా ఆత్మూలంగా జన్మించేటువంటి విశ్వాసులుగా మనం ఉండాలి. దేవుని వాక్యానుసారంగా జీవించే విశ్వాసులుగా మనం ఉండాలి. సృష్టికర్తను పరిచయం చేసే విశ్వాసులుగా మనం ఉండాలి. ఎందుకంటే దేవుని యొక్క రాకడ చాలా సమీపిస్తుంది కనుక మనందరం మారు మనసు పొందాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎవరైనా మారు మనసు పొందకపోతే, ఎవరైతే ప్రభుని పరిపూర్ణంగా వెంబడించట్లేదో అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక నువ్వు ప్రభు దగ్గర పశ్చాత్తాపడి నీ అతిక్రమణను విడిచిపెట్టి ప్రభుని మనస్ఫూర్తిగా నీ సిలువ ఎత్తుకుని నువ్వు నీకు నువ్వు ఉపేక్షించుకుని నీ సిలువ ఎత్తుకుని వెంబడించాలని ప్రభు పేట కోరుకుంటున్నాను. హల్లెలూయా. ఈ రోజున మనం చూడొచ్చు, నేను ముగించేస్తాను, కొన్ని విషయాలు మాత్రం నేను చెప్తాను. ఇక్కడ మీరు చదవచ్చు, ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు, విసురువారు కొద్దిమంది ఉండు చేత పని చాలించుకుందురు, కిటికీలో గుండా చూచేవారు కావ కావలేక కానలేక ఇందురు, తిరుగురాళ్ళు ధ్వని తగ్గిపోవును, వీధి తలుపులు ముయ్యబడును, పుట్ట యొక్క కొతుకు ఒకడు లేచును, సంగీతమును చేయు స్త్రీలను నాదము చేయు వారిని నిశ్శబ్దంగా ఉంచబడుదురు, ఎత్తు చోటులకు భయపడుదురు, మార్గములందు భయంకరమైన కనబడును, బాదాము వృక్షము పువ్వులు పువ్వులు మిడత బరువుగా ఉండును, బుడ్డబడు సొరకాయ పగులును, ఏలనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టును పోవచ్చున్నాడు, వారి నిమిత్తము ప్రలాపించేవారు వీధుల్లో తిరుగుదురు, వెండి తాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, దార దార యొద్ద కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రం పడిపోవును. ఇక్కడ చూడొచ్చు, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా చేరును. మనందరం ఆయన దగ్గరికి వెళ్తాం, మనందరూ దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. ఈ రోజు దేవుని సంఘం మా ప్రతి ఒక్కరు కూడా మీరు మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి. మీ జీవితం ఎలాగుందో, మీ ఆత్మీయ జీవితం ఎలాగుందో. నేను మీకు ఒకటే చెప్తున్నాను, యేసు క్రీస్తు ప్రభు కనుక మీరు కలవాలనుకుంటే, యేసు ప్రభుతో నిత్యము యుగ యుగాలు మీరు ఉండాలంటే మీరు మారు మనసు పొందాలి. ఎందుకంటే ఈ చదివిన లేఖన భాగంలో ఏంటో తెలుసా, శరీరం అంటే ఆ వ్యక్తి దుర్దినాలు వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఏమవుతాడంటే శరీరంలో ఉన్న ప్రతి అవయవం పని చేయకుండా పోద్దట. ఏమవుతుందండి? పని చేయకుండా పోద్ది. దాని అర్థం అదే. అందుకే పని చేయకుండా పోద్ది. కళ్ళు నుంచి చూద్దామంటే కళ్ళు కనబడవు, పళ్ళు తిందామంటేనేమో పళ్ళన్నీ ఊడిపోయి ఉంటాయి. ఇలాంటి పరిస్థితి శరీరం అంతా కూడా, శరీరంలో ప్రతి అవయవం కూడా డ్యామేజ్ అయిపోద్ది, దేనికి పనికిరాదు. అలాంటి పరిస్థితుల్లో ఎంత భయంకరమైన స్థితి. అందుకే దేవుడు ఈ రోజు నీకు నాకు ఏం చెప్తున్నాడంటే, మొన్నైనది వెనుకటి వల్లే మొన్నైనది వెనుకటి వల్లే మరలా భూమికి చేరును, ఆత్మదాన్ని దయచేసిన దేవుని దగ్గరకు మరలా వెళ్ళిపోతుంది అని బైబిల్ చెప్తుంది. దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దేవుని దగ్గరికి వెళ్తారు. మారు మనసు లేని వాళ్ళు వెళ్తారు, మారు మనసు పొందిన వాళ్ళు వెళ్తారు. వాళ్ళ క్రియలు బట్టి దేవుడు జీతం తీస్తాడు. ఈ రోజు నువ్వు నేను గుర్తు పెట్టుకోవాలి, నువ్వు మారు మనసు పొందిన వ్యక్తి అయితే దేవునికి స్తోత్రం. మారు మనసు పొందకపోతే కనుక మారు మనసు పొందు, మారు మనసు పొంది ప్రభుని మనస్ఫూర్తిగా పట్టుకుని మనస్ఫూర్తిగా యేసుక్రీస్తు ప్రభువు నువ్వు నమ్మకంగా నువ్వు చనిపోయేంత వరకు కూడా, భూమి ఉన్నంత కాలం కూడా యేసుక్రీస్తు ప్రభుని వెంబడించాలని ప్రభు పేట కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రభు చెప్పాడు, మరణం వరకు నమ్మకం ఉంటే నేను మీకు జీవ కిరీటాన్ని ఇస్తానని చెప్తున్నాడు. ఎక్కడి వరకు అండి? మరణం వరకు కూడా. నీటి మూలంగా ఆత్మలుగా జన్మించాల్సిందే. నీ బాల్యంలో సృష్టికర్త స్మరణ తెచ్చుకోమండి. ఈ రోజు అనేక మంది బాల్యదినం నుంచే యేసు ప్రభుని ఆ సృష్టికర్తని జ్ఞాపకం కూడా చేసుకుంటారు కనుక అనేక మంది కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. దేవుని సంగమా, దేవుని అక్కడ సమీపిస్తుంది కనుక ప్రతి ఒక్కరు కూడా మీకు వాక్యం అర్థమవుతుంది కనుక మీలో ఏదైనా సరే ఒకవేళ ప్రభుకి ఏ విషయంలో దూరం ఉంటే మీరు చిన్న ప్రార్థన చేసుకుని మీరు ప్రార్థన చేసుకుని మీరు కంటిన్యూ అవుతే దైవజనులు నడిపిస్తారు. ప్రార్థన చేసుకుందామా? ఎవరికల్లు ఒకసారి ప్రార్థన చేసుకుందామా? దేవుణ్ణి అడుగుదామా? మన క్రియలు మన వెంట రాబోతున్నాయి. నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి. అలాగే మనం మొన్న తిరిగి మళ్ళీ దేవు ఆత్మ మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళబోతుంది. ఇవన్నీ ఎదుర్కోగలవా? ఇవన్నీ ఎదుర్కొనేటువంటి ఆ విశ్వాసము, ఆ పరిశుద్ధత నీలో ఉందా? నువ్వు నమ్మకంగా బ్రతుకుతున్నావా? ప్రియ దేవుని విశ్వాసి, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు నమ్మకంగా బ్రతుకుతున్నావా? నువ్వు నమ్మకంగా జీవిస్తున్నావా? యేసు క్రీస్తు ప్రభు నీకు నాకు తీర్పు తీర్చబోతున్నాడు. యేసు క్రీస్తు ప్రభు నీకు నాకు నీ క్రియను బట్టి నా క్రియను బట్టి జీతం ఇవ్వబోతున్నాడు. అది పరలోకమా లేదంటే నరకమా? నీ చేతుల్లోనే ఉంది. ఒకసారి ప్రార్థన చేసుకుని నీ కుటుంబీకుల కొరకు, నీ రక్త సంబంధుల కొరకు, లేదంటే నీ భర్తలు ఎవరైనా ప్రభు దూరంగా ఉన్నారేమో, నీ పిల్లలు దూరంగా ఉన్నారేమో, దయచేసి ప్రార్థన చేసి ఇక్కడి నుంచి వాళ్ళ ప్రభు సన్నిధికి నడిపించాలని ప్రభు పేట కోరుకుంటూ ఈ సమయాన్ని దైవజనులకు అప్పగించేస్తాను.